ఇండస్ట్రీలో ఏ సినిమాని తీసుకున్నా, అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా, చిన్న హీరో సినిమా అయినా పెద్ద హీరో సినిమా అయినా కానీ, ఏ సినిమాని తీసుకున్నా కానీ మనం విడుదలైనటువంటి నెల రోజులకే ఓటీటీలో ప్రత్యక్షం అవటం మనం చూస్తూ ఉన్నాం. ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ అయినా కానీ, సూపర్ హిట్, బంపర్ హిట్, అలాగే కలెక్షన్ కింగ్ వెయ్యి కోట్లు వచ్చినా కానీ ఆ సినిమా మనకి నెల రోజులకే మనం ఓటీటీలో ఓటీటీ స్ట్రీమింగ్ లో ప్రత్యక్షం అవటం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. చూసేటటువంటి ప్రేక్షకులు కానీ ఫ్యాన్స్ కానీ ఏంటి ఇలా ఈ విధంగా జరుగుతుంది ఏంటి, మన హీరోకి కలెక్షన్లు వస్తున్నాయి, టాప్ టాప్ లెవెల్లోకి వెళ్తున్నారు, కలెక్షన్లు టాప్ లెవెల్లోకి వెళ్తున్నారు అన్న టైంలోనే ఆ సినిమా నెల రోజులకే ఆ అది ఓటీటీ యొక్క స్ట్రీమింగ్ రావటం వలన చాలా బాధ కలుగుతుంది ఈ యొక్క ఫ్యాన్స్ కి. సో అసలు దీని వెనుక ఏంటి కారణం ఉంది? ఇది ఇది మొత్తం కూడా ఓటీటీ యొక్క స్ట్రాటజీ అయినా అంటే ఎస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు వారికి కూడా విడుదలైనటువంటి ప్రతి ఒక్క సినిమా చూసుకున్నా కానీ సో నెల రోజులే ఒక థియేటర్లో ఆడుతుంది. నెల రోజుల తర్వాత డైరెక్ట్ గా ఓటీటీలో మనం ఆడుతూ మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ లిటిల్ హార్ట్స్ మూవీ మనం చూసాం కదా, అది మూవీ థియేటర్ సినిమా థియేటర్లో ఎంత సక్సెస్ అయిందో, మంచి కలెక్షన్ వచ్చింది. దాని సినిమా కూడా మంచి టాక్ రావటం వల్ల మంచి యూత్ కి బాగా కనెక్ట్ అవ్వటం జరిగింది. అది బాగా యూత్ కనెక్ట్ అయ్యి దాని యూత్ కి హార్ట్ హార్ట్ టచ్ అవ్వటం. సో దాని మీద వచ్చినటువంటి వీడియోస్ కానీ మీమ్స్ లేదా మీమ్స్ కానీ బాగా సోషల్ మీడియాలో యూత్ బాగా వైరల్ చేయడం జరిగింది. అలాంటి మూవీ కూడా అంత రన్నింగ్ లో బాగా కలెక్షన్ వచ్చే మూవీని కూడా మనకి నెల రోజులు తిరగక మునిపే ఓటీటీలోకి ప్రత్యక్షమయ్యింది. సో అలాంటి మూవీ అనుకుంటే మళ్ళీ ఇంకో మూవీ, మళ్ళీ మళ్ళీ ఇంకో మూవీ తీసుకుంటే ఓజీ. ఆ ఓజీ మూవీ కూడా ఎం పవన్ కళ్యాణ్ సినిమా చరిత్రలో బిగ్గెస్ట్ హిట్ గా మనం చెప్పుకోవచ్చు. కలెక్షన్ పరంగా కానీ స్టోరీ పరంగా కానీ నెంబర్ వన్, చాలా సూపర్ సూపర్ మూవీ మనం చెప్పుకోవచ్చు. అలాంటి మూవీని దసరాకి కానుకగా అని ఓటీటీలోకి తీసుకురావటం జరిగింది. సో ఇక్కడ మనకి అర్థం చేసుకుంటే అలాంటి బిగ్గెస్ట్ హిట్ అయినటువంటి కలెక్షన్ వస్తూ అందులో రన్నింగ్ సినిమా థియేటర్లో ఆల్రెడీ రన్నింగ్ అవుతా మంచి కలెక్షన్ లో ఉన్నటువంటి సినిమాలను కూడా మనకి నెల రోజులు తిరగక మునిపి ఓటీలో ఓటీటీ యొక్క స్ట్రీమింగ్ లో తీసుకురావడం జరిగింది. సో దీనిని ఏది పవన్ కళ్యాణ్ మూవీని ఓటీటీలోకి తీసుకువచ్చిన తర్వాత దాదాపు హండ్రెడ్ మిలియన్స్ మినిట్స్ స్ట్రీమింగ్ జరిగింది. ఎంత ఎంత బ్లాక్ బ్లాస్ట్ అంటే సూపర్ హిట్ అయింది. ఏది ఓటీటీలో కూడా సూపర్ హిట్ ఫాలోయింగ్ కూడా మంచిగా ఉంది. ఎవరికైతే ఓటీ సినిమా థియేటర్లో ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో ఓటీటీలో చూస్తాం కూడా చాలా ఇంట్రెస్ట్ గా చూస్తున్నారు వాళ్ళు కూడా. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి కాంతారా చాప్టర్ వన్. అది కాంతారా చాప్టర్ వన్ మంచి స్టోరీ పరంగా, ఇది కన్నడ మూవీ. సో కన్నడలో మంచి సక్సెస్ అయింది, మన తెలుగు ఇండస్ట్రీలో కూడా మంచి కలెక్షన్లు వస్తున్నాయి. ఈ సినిమాకి ఈ సినిమాకి రిషబ్ శెట్టి మంచి డైరెక్షన్ ఇచ్చి మంచిగా ఆ సినిమాని మంచిగా తీయటం జరిగింది. చాలా ఒక వేవ్ అనేది మంచి వేవ్గా మంచి క్లియర్ కట్ గా అంతా కూడా ఒక స్టోరీని చేయటం జరిగింది. సో ఇలాంటి మూవీ కలెక్షన్ పరంగా దాదాపుగా ఇప్పుడు దాకే ఎనిమిది వందల కోట్లు పైగా మనకి కలెక్షన్ రావడం జరిగింది ఈ ఈ మూవీకి. సో ఇలాంటి మూవీ వెయ్యి కోట్లకి దగ్గరకు వెళ్తుంది అన్న ఫ్యాన్స్ కానీ ఇది కన్నడ ప్రేమికులు కానీ చాలా మంది కూడా ఆశపడ్డారు. ఎందుకంటే వెయ్యి కోట్లు రికార్డులు బద్దలు కొట్టెత్తి ఈ మూవీ, ఉన్నటువంటి రికార్డులు కూడా అన్ని బద్దలు బద్దలు కొట్టెత్తని ఆ ఎదురు చూస్తున్న టైంలో దీనిని ఈ యొక్క చాప్టర్ వన్ ఏది కాంతారా చాప్టర్ వన్ అని ఓటీటీలోకి రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఏంటి ఈ మొత్తం కూడా ఎందుకు జరుగుతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. దీన్ని ఆగస్టు ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేస్తే అక్టోబర్ మూడునే అక్టోబర్ సారీ అక్టోబర్ ముప్పై ఒకటిన ఇది ఓటీటీలోకి రిలీజ్ చేయడానికి సిద్ధం అవుతున్నారు. సో ఎక్కువగా మనం చూసుకుంటే దక్షిణ మనకి దక్షిణ సినిమా ఇండస్ట్రీ లేదా నార్త్ ఇండస్ట్రీ ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకుంటే సౌత్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మూవీస్ ఎక్కువగా నెల రోజులకే ఓటీటీలోకి ఎంటర్ అవుతున్నాయి. కంపేర్ టు మనం నార్త్ ఇండస్ట్రీ చూ చూస్తే సో ఆ నార్త్ ఇండస్ట్రీ మనకంటే కొంచెం మెరుగు పర్వాలేదు. ఎందుకంటే అవి నెల రోజులు కాదు, ఎనిమిది వారాలు అంటే రెండు నెలలకి ఓటీటీలోకి అక్కడ ఉన్నటువంటి బాలీవుడ్కి సంబంధించిన మూవీస్ ఓటీటీలోకి రిలీజ్ అవుతున్నాయి. సో మనం దీని గురించి ఒక అవగాహన తీసుకొస్తే ఏది మనకి పెద్దోళ్ళు అంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే మాట ఉంటుంది కదా. సో దాని ప్రకారమే ఎప్పుడైతే సినిమా వేవ్ ఉంటుందో ఆ వేవ్ ఉన్నప్పుడే ఓటీటీలోకి రిలీజ్ చేయాలి అనేది ఒకటి తీసుకుంటాం జరిగింది. అంటే అదే అనుకుంటా వేవ్ అంటే ఆ సినిమా ఇండస్ట్రీ యొక్క జనాల్లో మైండ్ సెట్ లో ఆ మూవీ బాగుంది, ఆ మూవీ ఇప్పుడు థియేటర్లో ఆడుతుంది అనే టైంలోనే ఓటీటీ తన యొక్క హక్కులను సొంతం చేసుకొని ఓటీటీలోకి రిలీజ్ చేస్తే ఆ మూవీ ఓటీటీలో కూడా చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఓటీటీ యొక్క కలెక్షన్లు మనకు బాగా వస్తాయి అన్న యొక్క మెయిన్ యొక్క గోల్తో గోల్తో ఓటీటీ యొక్క దాని యొక్క ఆ సినిమాల యొక్క హక్కులను సొంతం చేసుకుంటుంది. దీని ప్రకారం చూసుకుంటే మనకి మనకి ఆ సినిమా ఇండ ఆ సినిమాని నిర్మించినటువంటి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నిర్మాతలు కానీ డైరెక్టర్ కానీ వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి రావటం జరిగింది. ఎందుకంటే మనకి చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా అది హిట్ అయినా ఫ్లాప్ అయినా కానీ, సరే ఫ్లాప్ పక్కన పెట్టండి, హిట్ అయినా కానీ ఆ సినిమా మనకి థియేటర్లో ఎన్ని రోజులు ఆడుతుంది? సుమారుగా దాదాపుగా ఏ సినిమా తీసుకున్నా ఒక వన్ వీక్ లో టాక్ రావడం జరుగుతుంది. వన్ వీక్ లో టాక్ వచ్చిన తర్వాత అది సూపర్ హిట్, బంపర్ హిట్, చూడొచ్చు, అందరు కూడా చూడొచ్చు, బాగుంది అంటే రెండో వారం నుంచి ఒక వారంలో ఫ్యాన్స్ మొత్తం చూసేస్తారు. వన్ వీక్ లో మాక్సిమం ఫ్యాన్స్ మొత్తం కూడా ఆ మూవీని చూస్తారు. నెక్స్ట్ సెకండ్ వీక్ ఎంటర్ అవుతుంది. సెకండ్ వీక్ లో ఆ టాక్ ను బట్టి ఎవరికైతే టాక్ బాగుంది అని తెలిసిన తర్వాత మిగిలినటువంటి వారు కూడా ఆ సినిమాని చూస్తానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. వారు కూడా ఎక్కడి దాకా దాదాపు second week, third week, fourth week finish అంతే. నెల రోజులు మాత్రమే సినిమాకి కలెక్షన్ రావాలన్నా కానీ, ఏ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా కానీ ప్రేక్షకులు నెల రోజుల మటుకి ఆ సినిమాని చూస్తున్నారు. తర్వాత కలెక్షన్ రావు. మూవీ యొక్క థియేటర్లో ఆడిచ్చినా కానీ థియేటర్ సంబంధించినటువంటి యాజమాన్యానికి లాస్ తప్పితే ఏం లేదు అని సినిమా ఇండస్ట్రీ, మన సౌత్ కు సంబంధించినటువంటి సినిమా ఇండస్ట్రీ డిసైడ్ అయ్యింది. సో దీనికి ప్ర దీని ప్రకారమే ప్రత్యం ప్రత్యామ్నాయంగా మనకి వారికి ఏం కనిపించింది? ఇండస్ట్రీ వాళ్ళకి ఓటీటీ కనిపించింది. అదే సమయంలో ఓటీటీ రావటం, ఓటీటీకి సినిమా విడుదల అవ్వక ముందలే వీటి మీద హక్కుల్ని ఇస్తున్నారు. మేము సినిమా మూవీ ఇప్పుడు సెప్టెంబర్ సపోజ్ సెప్టెంబర్ ఒకటిన విడుదలవుతుంది, అక్టోబర్ ఫస్ట్ న మీకు ఓటీటీలో మీకు విడుదల చేసుకుంటానికి మేము హక్కులు మీకు ఇస్తున్నామని ముందర అగ్రిమెంట్లు రాసుకునల్లా వారు ఓటీటీలకి సినిమాని అమ్ముకోవటం జరుగుతుంది. సో దీని వలనే మెయిన్ రీజన్, దీని వల్లనే ఓటీటీల్లో సినిమా త్వరగా రావటానికి, నెల రోజుల క్రితమే రావటానికి రీజన్ గా మనం చెప్పుకోవచ్చు. కానీ మన సౌత్ ఇండియాలో చూసుకుంటే చాప్టర్ వన్, ఇందులో మనం చెప్పుకునేది కాంతారా చాప్టర్ వన్ కాబట్టి డిఫరెంట్ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది ఎనిమిది వారాలకి తర్వాత ఇది ఓటీటీలోకి రావటం జరుగుతుంది. సో ఆ సినిమా మనం సూపర్, అది సినిమా సూపర్ హిట్. సో దానికి నిర్మాతలో కానీ ఎవరి బాధ్యలో కానీ ఎందువలన అలా జరిగిందో కానీ ఎనిమిది వారాలకి ఆ మూవీ ఓటీటీలో రావడం జరుగుతుంది. సో దీని అన్నిటికి కూడా మనం అంచనా వేసుకుంటే ఈ యొక్క సినిమాలు హిట్టా సూపర్ హిట్టా అనేది తర్వాత సంగతి. మనకి ఓటీటీలో కలెక్షన్లు ఏ విధంగా వస్తున్నాయి అనేది చూసుకుంటున్నారు. ఓటీటీ వారు కూడా ఒక ఏమని నిర్ణయం చేసుకుంటున్నారంటే కోట్లు పెట్టి వందల కోట్లు పెట్టి మూవీస్ తీస్తున్నారు. సో ఆ వందల కోట్లు పెట్టి మూవీ తీస్తున్నప్పుడు ఇక్కడ ఓటీటీలో మనం కొన్నప్పుడు వారు కూడా ఒక రకంగా కొనట్లేదు. ఓటీటీలు చిన్న సినిమాలు ఏమన్నా ఉంటే వాళ్ళు తగ్గట్టుగా ఖర్చు పెడుతున్నారు, పెద్ద హీరోలకి పెద్ద బడ్జెట్ లో డబ్బులు ఖర్చు పెడుతున్నారు. సో వారు కూడా ఆ విధంగా ఖర్చు పెడుతున్న వలన ఓటీటీలోకి సినిమాలు వచ్చిన తర్వాత బాగా ఎక్కువగా ఆడటం వలన లాభాలు కూడా వాళ్ళు ఆర్జించడం వలన ఇంకా చాలా ఇంట్రెస్ట్ గా వాళ్ళు ఓటీటీలో ఓటీటీలో వాళ్ళు ఇది అమౌంట్ పెడతానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. సో ఇది మొత్తం మనం గమనిస్తే సో ఓటీటీ ప్లస్ థియేటర్లు రెండిట్లో కూడా సినిమాలు బాగా రిలీజ్ అవ్వటం, సో రెండు అన్నిట్లో కూడా కలెక్షన్ బాగా రావటం కూడా అందరిని సంతృప్తి పరుస్తుంది. So thank you.